ది న్యూ రాజమండ్రి ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ 5వ వార్షికోత్సవ వేడుకలు ఎలక్ట్రీషియన్స్ డేను స్థానిక జిల్లా కోర్టు వద్దనున్న సాయిరాం ఫంక్షన్ హాల్లో శనివారం ఘనంగా నిర్వహించారు. నగరం నుంచి పరిసర ప్రాంతాల నుంచి ఎలక్ట్రీషియన్లు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అసోసియేషన్ అధ్యక్షుడు యాళ్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు నక్క చిట్టిబాబు తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బల్బును కనిపెట్టి ప్రజల కుటుంబాల్లో వెలుగులు నింపిన థామస్ ఆల్వా ఎడిసన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎలక్ట్రీషియన్లు కూడా అదేవిధంగా అందరి ఇళ్లలో వెలుగులు నింపుతున్నారని ప్రశంసించారు. ఎలక్ట్రీషియన్లకు ఎటువంటి సమస్య వచ్చినా తాము వెన్నంటి నడుస్తామని, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేసేందుకు అండగా నిలుస్తామన్నారు. ఈ విధంగా ప్రతి ఏటా ఎలక్ట్రీషియన్ల డేను నిర్వహించి అందరినీ సంఘటితం చేయటం అభినందనీయమన్నారు. అనంతరం అసోసియేషన్కు సహకరిస్తున్న ప్రముఖులకు దుశ్శాలువ, పూలమాలలు, జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. హాజరైన ఎలక్ట్రీషియన్లకు లక్కీ డిప్ ద్వారా బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడు కోలాటి సువర్ణరాజు, టౌన్ రజక సంఘం మాజీ అధ్యక్షుడు శీలంశెట్టి శ్రీనివాస్, యూనియన్ ప్రతినిధులు కొమండూరి గణేష్ బాబు, పత్తి మహేష్, మరడ పరశురాం, బోడకుర్తి గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Electrician day Rajahmundry electrical workers union ఆధ్వర్యంలో మరి శాసనమెట్ట మీద ఉన్న ఈ కళ్యాణ మండపంలో చేసుకోవడం జరుగుతుంది. 1879 సంవత్సరంలో ఆయన బల్బుని కనిపెట్టడం జరిగింది. మరి ఆ రోజున చాలా ప్రాంతాల్లో కిరసనాలు లైట్లు వెలిగించుకుని లాంతర్లో ఎలక్ట్రికల్ పోలికి ఉండేవి. అటువంటి టైంలో ఈయన బల్బుని కనిపెట్టడం, ఆ బల్బు ద్వారా మరి ప్రపంచానికి ఒక వెలుగుని ఇచ్చిన మహానుభావుడు ఆయన. మరి 2000 రూపాయలు ఇస్తూ కనీసం 26,000 రూపాయలు జీతం పెంచమంటే అంగన్వాడీ టీచర్లు పట్టించుకుంటలేదు. అలాగే ఆశా వర్కర్స్లో పక్కన మరి మా జీతభత్యాలు పెంచండి అని చెప్పి అడుగుతుంటే వాళ్ళని పట్టించుకుంటలా. పారిశుద్ధ్య కార్మికులు అయితే ఉన్నారో వాళ్ళు సమ్మె చేస్తున్నా వాళ్ళని పట్టించుకునే సందర్భాలు లేవు. ఓ పక్కన ఉద్యోగులు బాధపడుతున్నారు, ఓ పక్కన ఉపాధ్యాయులు బాధపడుతున్నారు. మాకు రావాల్సిన బెనిఫిట్స్ ఏమైతే ఉన్నాయో ఇవ్వండి అని అంటే ఎవరికి కూడా ఒక రూపాయి ఇచ్చే పరిస్థితుల్లో లేదు. మరి ఇవాళ ఉద్యోగస్తులు చూసుకుంటే 1వ తారీఖు తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు 1వ తారీఖుకి జీతాలు పడిపోయి, మరి ఈ రోజున చూసుకుంటే 1వ తారీఖు కాదు కదా 20 తారీఖు వచ్చినా సరే వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే చంద్రన్న బీమా పథకం అమల్లోకి వస్తుంది, సంక్షేమ బోర్డు అమల్లోకి వస్తుంది, 5 రూపాయలకే అన్న క్యాంటీన్ అమల్లోకి వస్తాయి. ఇటువంటి అన్నీ కూడా ప్రతి కార్మికుడు ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయవలసిందిగా ఈ సందర్భంగా, ఎందుకంటే ఇదంతా కార్మికుల కాబట్టి కార్మికుల కోసం మాట్లాడటం జరుగుతుంది. అందరూ కూడా కార్మికులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని చెప్పి తెలియపరుస్తారు.
ప్రతి సూర్యుడిగా మనకి ఎడిసన్ గారు బల్బు కనిపెట్టడం వల్ల మనకి వెలుతురుని పొందుతున్నాం. అటువంటి మహనీయుడిని మొత్తం అందరూ కూడా జరుపుకోవాల్సిన సమయం. కానీ మాకు ఎలక్ట్రికల్ సోదరులకే అది ఒక వారసత్వంగా మారిపోయింది. కాకపోతే అది అందరికీ ఉపయోగం. ఒక వెలుతురు లేకపోతే, ప్రకృతి వెలుతురు తప్ప మామూలు ఆర్టిఫిషియల్ వెలుతురు లేకపోతే ఎటువంటి వ్యాపారాలు, ఎటువంటి షాపులు, ఎటువంటి కార్యక్రమాలు జరగవు. అటువంటి ఆయన రోజు ఈరోజు. అయితే ఈరోజు ఇంకో విశేషం ఏంటంటే, ఈరోజు ఎలక్ట్రీషియన్స్కి ఎటువంటి అతి ముఖ్యమైన వృత్తి, అతి ప్రమాదకర వృత్తి అయినా మాకు కనీసం ఆఫీస్ లేదు సమస్యలు పరిష్కరించుకోవడానికి, సమస్యల గురించి చర్చించుకోవడానికనే. కానీ ఆదిరెడ్డి వాసు గారు ఈరోజు నక్కా చిట్టి గారితో మాట్లాడి 2,50,000 అయినా స్వచ్ఛందంగా మాకు ఇచ్చారు. అలాగే మీరు కూడా కొంత వేసుకొని స్థలం కొంటే నేను ఎమ్మెల్యే గ్రాంట్ నుంచి కానీ ఎమ్మెల్సీ గ్రాంట్ నుంచి కానీ తీసుకొచ్చి మీ కన్స్ట్రక్షన్ చేసిస్తానని చెప్పడం మాకు ఈసారి ఒకటి చాలా ఆనందకరంగా ఉంది. ఇలాగే మేము పొలిటికల్గా మనకి ఎప్పుడు కూడా టీడీపీని నమ్ముకొని ఉన్నాం, టీడీపీతో ఉన్నాం. ఎందుకంటే టీడీపీ గవర్నమెంట్ అంటే కార్మికులకి న్యాయం జరిగింది. జగన్ వచ్చిన తర్వాత మాకు క్లైములు పోయినాయి, ఎటువంటి క్లైములు లేవు, ఎటువంటి ఆదరణ లేదు.